Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇది అక్క వాళ్ళ ఇంటి దగ్గర దుర్గమ్మ పండుగ రోజు వ్లాగ్ అన్నమాట. నేనైతే పండుగ రోజు కాకుండా నెక్స్ట్ డే డిన్నర్ రోజు వెళ్ళాను. ఎందుకంటే పిల్లలు ఉన్నారు, సమ్మర్ ఉంది కదా, ఇప్పుడైతే ఫుల్ ఎండలు కొడుతున్నాయని చెప్పేసి నేను ఒకదాన్నే వెళ్ళాను. కానీ పండుగ రోజు కాకుండా నెక్స్ట్ డిన్నర్ రోజు వెళ్ళాను. ఇదైతే ముందు రోజు అన్నమాట. ముందు రోజు బోనాలు చేసి ఇలా అమ్మవారి దగ్గర అయితే పెట్టి ఆ రోజంతా నైట్ అంతా కూడా అమ్మవారి గురించి కథ అయితే చెప్తారనమాట. ఇంకా నెక్స్ట్ డే అయితే డిన్నర్ ఉంటుంది. ఇక్కడ కథ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ వాళ్ళైతే బోనమ్మ కూడా అమ్మవారి టెంపుల్లోనే పెట్టేసి నెక్స్ట్ డే తెచ్చుకొని పొలంలో చల్లుకుంటారు. ఇక్కడ నెక్స్ట్ డే అయితే అందరం కూడా వచ్చేసాము. ఇక్కడ చాలా అక్క వాళ్ళందరూ, అమ్మ వాళ్ళు, అలాగే మేము అందరం కూడా చాలా వరకు అందరు కూడా డిన్నర్ రోజే వచ్చారు. ఈ అమ్మవారి పండుగ అయితే త్రీ డేస్ ఏమో జరుగుతుందన్నమాట. ఆ త్రీ డేస్ ఉండలేము కదా, అందుకని చెప్పేసి మేము అందరం కూడా డిన్నర్ రోజే వెళ్ళాము. ఇక్కడ వీళ్ళైతే కలవక కలవక కలిసారు కాబట్టి ఫుల్ హ్యాపీగా ఉన్నారు. అందరం కూడా రావడంతో టిఫిన్ చేసాము. టిఫిన్ చేసి ఇక ముచ్చట్లయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. అక్క వాళ్ళ తరపున అన్నమాట అందరం కూడాను. బావ వాళ్ళ తరపున అయితే అసలు లేరనమాట, అంటే కొద్దిగా ఉన్నారు, వాళ్ళైతే బయట ఉన్నారు. ఇంకా మేమైతే అందరం కూడా కూర్చున్నాము అక్క తరపున అందరం కూడాను. వీళ్ళైతే ఇలా కలిస్తే అక్క చెల్లెళ్ళకి అంటే మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళు వదినలు, అక్కలు అందరు కూడా ఒకటే ముచ్చట్లు అన్నమాట. వీళ్ళైతే ఒక వన్ టూ అవర్స్ అయితే మాట్లాడుకున్నా సరిపోవు వీళ్ళ ముచ్చట్లు అయితే. ఇంకా అందరం కూడా ముచ్చట్లో మునిగిపోయాము. అంతా కూడా వ్లాగ్ అంతా కూడా చూడండి, స్కిప్ చేయకుండా, చాలా బాగుంటుంది. ఇంకా ఇందులో అయితే చాలా ఎంజాయ్ చేస్తారు. ఇంకా లాస్ట్కి అయితే ఒడిబియ్యం కలుపుతూ ఇంకా పాటలు కూడా పాడారన్నమాట. లాస్ట్కి అయితే అక్కకు పోయడానికి ఒడిబియ్యం, అలాగే అమ్మవారికి కూడా ఒడిబియ్యం కలిపారు. ఇంకా అవి కూడా ఉంటుంది లాస్ట్లో ఫన్నీగా ఉంటుంది, చూడండి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూడండి.
జ్యోతి ఎందుకు రాలేదు? జొన్నలనే అక్క. జొన్నలు ఐదు రోజులు ఉంటుంది ఇక్కడ దుర్గమ్మ కంచెలు పోకుండా.
ఇంకా ఇక్కడ లంచ్ చేసిన తర్వాత ఇక్కడ ఓడి బియ్యం కలుపుతున్నారు. లంచ్ చేసేటప్పుడు ఇంకా అంతా కూడా ఏం తీయలేదు. ఓడి బియ్యం అయితే కలపడం స్టార్ట్ చేస్తున్నారు. అందరూ పసుపు, కుంకుమ, గంధం బొట్టు అయితే పెట్టేసుకొని ఇంకా స్టార్ట్ చేస్తున్నారు ఓడి బియ్యం. ఇప్పుడైతే పాట పాడుతున్నారు చూడండి.
తక్కువ విచ్చుడు ఎక్కువ.
పాట పాట పెద్దమ్మ, మీరు మొన్న వాడిలు కాదే, పాడ రాదులేదన్న. దేవుని పాట పాడ రాదులే, పాడలి. దాంతో పాటు దేవుడికి సంబంధించింది, దేవుడికే.
వినబడతలేదా అని అడుగుతాండే ప్రశాంత్.
గట్టిగా పాడుల్లమ్మా ఏదన్నా. నేను అట్లా అంటే మైకు తెత్తును. నేను నన్ను అటు పోనీయవా?
పాడాలి, మీరు పెద్ద మనుషులు కాబట్టి మీరు పాడాలి.
ఆట అయితే మంచిగా వచ్చు.
నగదారిలో పిలిచన్నం పెట్టి నగదారిలో
కుక్కకు పిల్లికి పిలిచన్నం పెట్టి నగదారిలో పిలిచన్నం పెట్టి నగదారిలో
మిగిలిన అన్నము ఉటి మీదేసి నగదారిలో ఉటి మీదేసి నగదారిలో
మిగిలిన అన్నము ఉటి మీద వేసి నగదారిలో ఉటి మీద వేసి నగదారిలో
ఉటి సేరులు దేగి ఉరిదలడిచ్చే నగదారిలో ఉరిదలడిచ్చే నగదారిలో
ఉటి సేరులు దేగి ఉరిదలడిచ్చే నగదారిలో ఉరిదలడిచ్చే నగదారిలో
ఓ పిల్ల కింద పడి భూమిదలడిచ్చే నగదారిలో భూమిదలడిచ్చే నగదారిలో
ఓ పిల్ల కింద పడి భూమిదలడిచ్చే నగదారిలో భూమిదలడిచ్చే నగదారిలో
వెన్నీలాగాయంగా అన్నల బండ్లు జొన్నల బండ్లు నగదారిలో జొన్నల బండ్లు నగదారిలో జొన్నల బండ్లు కాదు అన్నల బండ్లు నగదారిలో అన్నల బండ్లు నగదారిలో.
ఇటు పట్టుకో, ఇట్లా పట్టుకో.
ఎంతమంది అయినా ఏం లేదు. చలి బియ్యానికి ఏం లేదు.
పాట పాట అనుడే పాడుడే లేదు.
అల్లనేరడు కింద సల్లని సెల్వే
మీరే ఉన్నారు బట్టలు ఏడ పడతాయి?
అల్లో
సంచులో బియ్యం పోసి డ్రెస్ కవర్ పెట్టు, లేకుంటే పసుపు పట్టుతుంది.
నేరడల్లో నాగన్న రామక్క సద్దులారగించి అల్లో నేరడల్లో.
అయిపోయింది, ఐదు ముక్కలు.
పద్ధతి కాడికైంది అంతే. మూడతి వారుడనుకుంటి బిడ్డనిస్తావారా అన్నయ్య, పట్టినిస్తావారా బలరామ.
గిట్లనే ఆకుళ్ళు కోకళ్ళు పళ్ళెంలో పెట్టుకొని నా నోరత్తలేదు.
అది కూడా
అది మొదలన్నది మేము ఇల్లే.
మీ ఇంటి మగవారు మధు మాంసం తినేవారు, నీకెట్లా ఇస్తూనే చెల్లెల, చెట్ల ఇస్తూనే చెల్లెల.
పళ్ళెంలో పెట్టుకొని అన్నయ్య బలరామ బిడ్డని ఇస్తానని
మీ ఇంటి మగవారు ఇస్తారు ఇస్తారు, మా జొన్నలు ఎడికే ఇచ్చేది.
మా ఇంటి మగవారు మధు మాంసం తినేవారైతే, మా ఇంటి మగవారు మధు మాంసం తినేవారైతే నన్ను ఎట్లా ఇస్తివిరా అన్నయ్య, చెట్ల ఇస్తివిరా బలరామ.
పాడచ్చ పాడు. నీ ఇష్టం, ముక్కలు ముక్కలు తిను.
మా ఇంటి మగవారు మదమాంసం రెండు రెండు కొట్టు
ఎక్కిరియాలే, దానికి గొంతు వస్తలేదు అంటాంది.
నువ్వెట్లా
బలరామ
బలరాం అంటారు.
పాట ఒళ్ళంతా నలుపాట, పాదాలు తెలుపాట, రామయ్యకు శివపట్నం పోయి సీతను పెళ్ళాడి మళ్ళొచ్చి అయోధ్య ఏలునాట. మంగళం మంగళం అరతి జయ మంగళం మంగళం.
మంగళ మనోళ్ళిగా.
అరటి జయ మంగళం మంగళం అని ఇట్లా పలికిన పూసిన పలికిన పూసిన పచ్చ కరుకుల మీద ఉంగురాల ముగ్గు జీలకరిచ్చి వచ్చి కూసుండిరి లక్ష్మీ తాములు పెట్టి శ్రీరాముల కంకణాలు. మంగళం మంగళం అరటి జయ మంగళం మంగళం.
సో ఫైనల్లీ ఇదండి వ్లాగు. అక్క వాళ్ళు చూడండి బోనం ఎలా రెడీ చేశారో, చాలా బాగా రెడీ చేశారు కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే జై దుర్గామాత అని కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching this video.